హనుమంతుడు చంద్రునిపై ఎందుకు కూర్చున్నాడో తెలుసా? రామసేతు నిర్మించేటప్పుడు శ్రీరాముడు వానరులతో కలిసి అక్కడే విశ్రాంతి తీసుకుంటాడు. కానీ హనుమంతుడు నా ప్రభువు నేల మీద ఎలా పండుకుంటాడు అని ఒక ఇల్లుని తయారు చేద్దాం అనుకుంటాడు. అది చూసిన లక్ష్మణుడు, హనుమ, నా అన్నకు నేను సేవలు చేస్తాను, నువ్వు మరో పని చూసుకో అని అంటాడు. అప్పుడు హనుమ, నేను కూడా నా ప్రభువుకి పరమ భక్తుడిని, నేను నా ప్రభువుకి సేవ చేసుకుంటానని అంటాడు. అప్పుడు శ్రీరాముడు హనుమంతుడిని పిలిచి, నీకు ఒక ముఖ్యమైన పనిని ఇస్తున్నాను, నువ్వు ప్రతిరోజు రాత్రి మొత్తం వానర సేనని నన్ను చూస్తూ కాపలాగా ఉండు, ఎవరిని మా దగ్గరకు రానివ్వకని చెప్తాడు. హనుమ అలాగే ప్రభు అంటూ ఒక పెద్ద పొడవాటి చెట్టు మీదకి ఎక్కుతాడు. అక్కడి నుండి చూస్తే వానర సేన మొత్తం కనబడదు. పెద్ద కొండ పైకి ఎక్కి చూస్తాడు, అయినా కనబడదు. అప్పుడు ఎలా అని ఆలోచిస్తూ పైకి చూస్తాడు. అప్పుడు చంద్రుడు కనిపిస్తాడు. హనుమ గాలిలోకి ఎగిరి చంద్రుడిపై కూర్చుంటాడు. రాత్రి అంతా రాముణ్ణి వానర సేనను చూస్తూ ఉంటాడు. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.